సాయుధ పోరాటంలో మరణించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇక్కడి నుంచి సుధాకర్ ఉద్యమంలో మరణించడం జరిగింది. ఈ గ్రామం నుంచి ఒక ఏడుగురు కామ్రేడ్స్ మొత్తం దేశంలో జరుగుతున్నటువంటి ఒక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడి మరణించడం జరిగింది. ఒక రకంగా ఈ భారతదేశంలో ఈ ఉద్యమంలో ఈ 50 సంవత్సరాలలో అనేకమైన కుటుంబాలు, అనేకమైన జంటలు, రైతు కూలీలు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు అనేక మంది ఈ ఉద్యమంలో మరణిస్తూ ఉన్నారు. ప్రధానంగా మిత్రులారా, ఈ భారతదేశంలో ఈ 10 సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంటు ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంపదను పూర్తిగా సామ్రాజ్యవాదులకు దోషిపెట్టడం కోసం రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్న ఒక ఆలోచనతో ఇలా నరేంద్ర మోడీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి సంపద మనం కాపాడుకోవాలంటే ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఉద్యమాలు చేసేవాళ్ళు, ఉద్యమాలు చేయాలనుకునే వాళ్ళు, ఉద్యమంలో కొంతకాలం కొనసాగి ఆగిపోయిన వాళ్ళు కూడా మరొకసారి ఈ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని ప్రజలందరూ కూడా ఇటువంటి ఉద్యమాలకు సంఘీభావంగా తెలపాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఇలా భారతదేశంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 400 సీట్లు బీజేపీ గవర్నమెంట్కు ప్రజలు కనుక ఇచ్చి ఉంటే ఈ భారత రాజ్యాంగాన్ని మారుస్తా నరేంద్ర మోడీ, అమిత్ షా చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉండు. ఒక రకంగా రాజ్యాంగం నిర్మాణం కావడానికి స్వతంత్రం కోసం పోరాడినటువంటి అనేక మంది అమరవీరులు త్యాగం చేసిన తర్వాత రాజ్యాంగం రాసుకున్నాం. ఆ రాజ్యాంగ పోరాటం లోపల బీజేపీ గవర్నమెంట్కు సంబంధించింది, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన వ్యక్తులు ఆ రోజున వాళ్ళు ఆ పోరాటంలో పాల్గొనలేదు, దాని దరిదాపులో వాళ్ళు లేరు. కాబట్టి మిత్రులారా, భారత స్వతంత్ర పోరాటంలో పాల్గొనని వాడు, రాజ్యాంగాన్ని సహకరించని వాడు ఇలా రాజ్యాంగాన్ని మారుస్తా అని ముందుకొస్తుడు. కాబట్టి ఈ భారత ప్రజలందరూ కూడా బీజేపీ పార్టీని పూర్తి స్థాయిలో వ్యతిరేకించి ప్రతిఘటించి దాన్ని ఓడించాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా బీజేపీని చాలా రకాలలో మనం వ్యతిరేకించవచ్చు, పాటల ద్వారా, రాతల ద్వారా. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా జనమంతా ఓట్లేసి కూడా బీజేపీని ఓడించవచ్చు. అంటే ఒక రకంగా ఏదైనా కూడా బీజేపీ పార్టీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థకు అది వ్యతిరేకంగా ముందుకు వస్తుంది. దళితుల వ్యతిరేకంగా, బీసీల వ్యతిరేకంగా, మహిళల వ్యతిరేకంగా, రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ఇలా నరేంద్ర మోడీ ముందుకొస్తుంది. కాబట్టి ఈ బీజేపీని ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకించి దాన్ని ఓడించాల్సిన అవసరం ప్రజలపైనే ఉందని భావిస్తూనే ముగిస్తా ఉన్నాను.